ఇవాళ కక్షపూరితమైనటువంటి రాజకీయ భాగంలోనే అరెస్టులు అవుతున్నాయి అని అనేది మా స్టాండ్, దానికి మేము కట్టుబడి ఉంటాము. మరి కక్షపూరితం కాకపోతే మరి A3లు A4లు మీకు కంఫర్టబుల్ గా ఉన్న వాళ్ళని మాత్రాన్ని వెసులుబాటు ఇచ్చుకొని ఎక్కడో A29 A30 వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ అందులో నుంచి బెయిల్స్ వచ్చి బయటికి వెళ్తుంటే మళ్ళీ తీసుకెళ్లి ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు అని అంటే ఇది కక్షపూరితం కాదు అనని ఎవరైనా మాట్లాడే వాళ్ళకైనా అర్థమైపోతుంది క్లియర్ గా. ఇది కక్షపూరితంగానే అరెస్ట్ చేస్తున్నారు. మీరు ఎవరైతే కొంతమందిని కొంత నాయకుల్ని టార్గెట్ పెట్టుకున్నారో వాళ్ళని కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారు. మీరు కుంభకోణంలో మధ్య కుంభకోణంలో మీరు అరెస్ట్ అయ్యి ఇవాళ మధ్య కుంభకోణం కోసం మళ్ళీ మీరు మాట్లాడుతుంటే ఇది జనాలు ఎందుకు గమనించారు సార్? వాళ్ళ దగ్గర ప్రాపర్ ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆ రోజు ప్రూఫ్లు ఉండి అరెస్ట్ చేశారని మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? 9, 11 అంటే మీకు అవి కూడా రావు, ఒకటి కూడా వస్తుందో రాదో నాకైతే డౌట్ లేదు. ఎందుకంటే మీకు ఎన్ని సీట్లు తీసుకొచ్చి మీకు రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినప్పుడు మీరేం చేయాలండి? మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లు కానీ లేకపోతే 143 పథకాలు కానీ అయ్యేమి చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేసుకుంటాం వీళ్ళని అరెస్ట్ చేసుకుంటాము అని అంటే అరెస్ట్ చేసుకోవడానికి వచ్చారా? ఓ పని చేయండి, అందరిని అరెస్ట్ చేయండి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినటువంటి 1,32,00,000 మీద కూడా ఏదో ఒక కేసు పెట్టేసేయండి, మీకు అలవాటే. చిన్న చిన్న కార్యకర్తలు ఏం చేశారు సార్? చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారంటే వీళ్ళది ఎలాంటి రాజకీయం చేద్దామని వచ్చారో ఒకసారి ఆలోచించండి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.